పహల్గామ్లో మంగళవారం జరిగిన దారుణమైన ఉగ్రవాద దాడిని భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ తీవ్రంగా ఖండించారు. అమాయకుల ప్రాణ నష్టం పట్ల ప్రకటనలో తీవ్ర విచారం వ్యక్తం చేశారు మరియు బాధితుల కుటుంబాలకి హృదయపూర్వక సానుభూతి తెలిపారు. ఈ విషాదంలో తమ ప్రియమైన వారిని కోల్పోయిన వారి పట్ల ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నానని, గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని మేం కూడా ఆశిస్తున్నామని అన్నారు.
కాశ్మీర్లో భారతీయులకు సంబంధించినటువంటి పిలిగ్రిమ్స్ పైన టెర్రరిస్టులు దాడి చేయడం, ఇరవై ఏడు మంది చనిపోవడం, క్షతగాత్రులు చేయడం చాలా బాధాకరం. జమ్మూ కాశ్మీర్ చాలా అందంగా ఉంటుంది, చూడడానికి అందరూ పోతారు. అలాంటప్పుడు అమాయకమైనటువంటి పిలిగ్రిమ్స్ మీద ఈ టెర్రరిస్టులు పాశవికంగా దాడి చేయడం భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. టెర్రరిజం వల్ల మీరు సాధించేదే ఉండదు, మానవ విలువలు పోగొట్టుకోవడం తప్ప. అలాంటి చర్యలు పాల్పడకూడదని చెప్పేసి హెచ్చరిస్తూ మరోసారి ఆ చనిపోయిన కుటుంబాలకి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకి మా సానుభూతి తెలియజేస్తాం.